Hi friends, welcome to our channel crezydeva for you. మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాము. ముఖ్యంగా మనం గత వీడియోలో చెప్పినట్టుగానే బంగాళాఖాతంలో ఒక బలమైన అల్పపీడనం అయితే ఏర్పడి ఉంది. దాని రూట్ మనం ఇంతకుముందు ఏం చెప్పుకున్నాము? తమిళనాడు లేదా శ్రీలంక ఆ పరిసర ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశం ఉందని చెప్పుకున్నాము. కానీ ఇప్పుడు పూర్తిగా విరుద్ధమైతే జరిగింది. నైంటీ నైన్ పర్సెంట్ ఈ అల్పపీడనం అనేది చెన్నైకి చెన్నై తీరాన్ని తాకే అవకాశం అయితే లేదు. ఒకటి మనకు ఆంధ్రప్రదేశ్కి అంటే ఒక టెన్ పర్సెంట్ పాసిబిలిటీ ఉంది. నైంటీ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్ కూడా తాకే అవకాశం అయితే లేదు. అది ఆ సమాచారం అయితే పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుంటాము. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో వర్షాలు ఉన్నాయా లేదా, ఒకవేళ ఉంటే ఎంతవరకు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి, ఏ ఏ తేదీల వరకు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి అనే సమాచారం కూడా ఈ వీడియోలో తెలుసుకుంటాము. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు మీరు లైక్ చేస్తే మరి కొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీ తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న వాళ్ళ కంటే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళే ఎక్కువ ఉంటారు. ప్లీజ్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బిల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లు అందుకుంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ మనం చూస్తున్నది ప్రస్తుత శాటిలైట్ ఇమేజ్, అంటే డిసెంబర్ పదిహేడవ తేదీ ఉపగ్రహ చిత్రం. దీని ప్రకారం ఒకసారి గమనించినట్లయితే మనకు ఆంధ్రప్రదేశ్లో ముసురు వాతావరణం నెలకొని ఉంది. అదేవిధంగా ఇక్కడ బంగాళాఖాతంలో బలమైన మేఘాల సమూహం అనేది, అంటే తేమగాలులు అనేవి మనకు విస్తరించి ఉన్నాయి. అవి మనకు ఎందుకోసం ఉన్నాయి అంటే బంగాళాఖాతంలో ఇంతకుముందే అనుకున్నాము మనకు అల్పపీడనం ఏర్పడుతుందని. ఇక్కడ శ్రీలంకకు ఉత్తర భాగంలో ఒక అల్పపీడనం అయితే ఏర్పడి ఉంది. దాని కారణం చేత మనకు డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి డిసెంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల వరకు పలు ప్రాంతాల్లో వర్షాలు ఉన్నాయి. పూర్తిగా సమాచారం తెలుసుకుంటాము. మనకు గత రెండు మూడు రోజుల నుంచి చలి తీవ్రత అనేది భారీగా పెరిగింది. మనకు ఇంకో రెండు మూడు రోజులు అయితే ఇదే విధంగా కంటిన్యూ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకసారి మనకు ఈ యొక్క అల్పపీడనము ప్రభావం ఏ విధంగా ఉంటుంది పూర్తి సమాచారం ఇక్కడ చూడండి. ఇక్కడ గమనించినట్లయితే శ్రీలంకకు ఉత్తర భాగంలో, అదేవిధంగా తమిళనాడుకు తూర్పు భాగంలో ఒక అల్పపీడనం అయితే ఏర్పడి ఉంది. ఆ అల్పపీడనం మనం ఇంతకుముందు ఏమనుకున్నాము, ఇక్కడ మనకు తమిళనాడు లేదా శ్రీలంక ఈ పరిసర ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశాలు ఉన్నాయి అనేసి అనుకున్నాము. కానీ ఇప్పుడు దానికి పూర్తిగా డెడ్ ఆపోజిట్. మొత్తానికి ఇది వచ్చేసి ఉత్తరం వైపు నుంచి మరలా తూర్పు వైపుకు మళ్ళీ అవకాశం అయితే ఉంది. ఏ weather మోడల్ ఇప్పుడు వరకు కరెక్ట్గా ఇటువైపు వెళ్తుందనేసి ఏ ఒక్క weather మోడల్ అయితే మనకు ఖచ్చితమైన అప్డేట్ అయితే ఇవ్వలేదు. ఇది వచ్చేసి ఈసీఈఎన్ఎస్ weather మోడల్ ప్రకారము మనకు బాపట్ల, మచిలీపట్నం దగ్గరకు వచ్చిన తర్వాత మరలా యూటర్న్ తీసుకొని బ్రహ్మ వైపుకు వెళ్ళే అవకాశాలు ఉన్నట్టు చూపిస్తుంది. మరి ఇంకొన్ని weather మోడల్ ప్రకారం వేరే విధంగా కనిపిస్తుంది. ఒకసారి అది కూడా చూద్దాం. ఈ మోడల్ వచ్చేసి జీఈఎఫ్ఎస్ యుఎస్ మోడల్. దీని ప్రకారం గ గమనించినట్లయితే ఈ అల్పపీడనం అనేది బాపట్లకు దగ్గరకు వచ్చిన తర్వాత మరలా యూటర్న్ తీసుకుంటుంది. యూటర్న్ తీసుకుని డైరెక్ట్గా బ్రహ్మ వైపుకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏది ఏమైనా కూడా ఒకవేళ మనకు ఫస్ట్ ఉన్న మనకు ఇక్కడ రెండు పాసిబుల్స్ ఉన్నాయి. ఫస్ట్ చెప్పుకున్న విధంగా మనకు ఆంధ్ర తీరాన్ని దగ్గర నుంచి ఆ విధంగా వెళ్తే మనకు రెండు తెలుగు రాష్ట్రాలు అంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సముద్ర తీరానికి ఆనుకొని ఉన్న ఆ ప్రాంతాలలో మనకు మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు తప్పకుండా నమోదయ్యే అవకాశాలు అయితే ఉంది. అదేవిధంగా ఇప్పుడు సెకండ్ జీఈఎఫ్ఎస్ weather మోడల్ ప్రకారం గమనించుకున్నట్లయితే మనకు ఆంధ్రప్రదేశ్కి చాలా దూరంలో మనకు బ్రహ్మ వైపుకు మూవ్ అయ్యే అవకాశం అయితే ఉంది. దాని కారణం చేత మనకు మోస్తారు వర్షాలకి పరిమితం అయ్యే అవకాశం అయితే ఉంది. ఒకసారి మనకు వర్షాలు ఏ విధంగా ఉంటాయి అనే సమాచారం క్లియర్ కట్గా ఒకసారి చూద్దాం. ఇక్కడ మనం చూస్తున్న వాతావరణ సమాచారం వచ్చేసి డిసెంబర్ పద్దెనిమిదో తేదీ నుంచి ఇరవై ఐదు తేదీ వరకు వర్షాలు ఏ విధంగా ఉంటాయి అంటే మనకు కొన్ని weather మోడల్ ప్రకారము వర్షాలు ఏ విధంగా ఉంటాయి అనేది ఒకసారి తెలుసుకుంటాము. ముఖ్యంగా గమనించుకున్నా కూడా ఇక్కడ తిరుపతి జిల్లాల్లో మరియు నెల్లూరు జిల్లాలలో ఈ రెండు జిల్లాల్లో మనకు మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే రానున్న మూడు రోజుల వరకు మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఇచ్చాపురము, శ్రీకాకుళము, సోంపేట, పార్వతీపురము, అదేవిధంగా విజయనగరము, విశాఖపట్నము, అనకాపల్లి, నర్సీపట్నం, అన్నవరం, కాకినాడ ఈ పరిసర ప్రాంతంలో మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ కావలి కావచ్చు, కందుకూరు, ఒంగోలు, చీరాల, బాపట్ల, దివిసీమ, గుంటూరు, మచిలీపట్నము, భీమవరము, తణుకు, అదేవిధంగా అమలాపురము, రాజమహేంద్రవరము, అదేవిధంగా పాడేరు, అరకు వ్యాలీ, సూలూరు, బొబ్బిలి, పార్వతీపురము, అదేవిధంగా పాలకొండ, రాజము, చోడవరము ఈ పరిసర ప్రాంతంలో మనకు ఒక మోస్తారు నుండి అక్కడక్కడ ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు మనకు కనిపిస్తుంది. ఇక రాయలసీమ విషయంలో ఇక్కడ నంద్యాల కావచ్చు, కర్నూలు కావచ్చు, అనంతపురము, అదేవిధంగా కడప, అన్నమయ్య, అదేవిధంగా పుట్టపర్తి ఈ పరిసర ప్రాంతంలో మనకు వర్షాలు నమోదయ్యే అవకాశాలే కనిపించడం లేదు. ఒకవేళ ఉన్నా కూడా మోస్తారు వర్షాలకే అక్కడ పరిమితమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ప్రకాశం డిస్టిక్ కావచ్చు, పల్నాడు, ఎన్టీఆర్, విజయవాడ, అదేవిధంగా నర్సరావుపేట, ఏలూరు, తూర్పుగోదావరి, రాజమండ్రి ఈ పరిసర ప్రాంతంలో మనకు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశమే కనిపిస్తుంది. ముఖ్యంగా సముద్ర తీరానికి ఆనుకుని ఉన్న ప్రాంతాలలో డిసెంబర్ పద్దెనిమిదో తేదీ నుంచి ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల వరకు అక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ తెలంగాణ విషయంలో ఒకసారి గమనించినట్లయితే భద్రాద్రి కొత్తగూడెము, ములుగు, మహబూబాద్, అదేవిధంగా ఖమ్మము, సూర్యాపేట, జనగాం ఈ పరిసర ప్రాంతంలో మనకు తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. మిగతా ఏ ప్రాంతంలో నైంటీ పర్సెంట్ వర్షాలు నమోదయ్యే అవకాశమే తెలంగాణ రాష్ట్రంలో లేదు. ఒక్క ఇప్పుడు చెప్పుకున్న రెండు మూడు డిస్టిక్ల తప్ప మిగతా ఏ ప్రాంతంలో మనకు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే లేదు. ఒకవేళ ఉన్నా కూడా తేలికపాటి జల్లులే ఉంటాయి తప్ప ఎక్కడ మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు అనేది మనకు తెలుగు రాష్ట్రం మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా కనిపించడం లేదు. ఇప్పుడు చెప్పుకున్న ఖమ్మము, సూర్యాపేట, మహబూబ్ నగరు, భద్రాద్రి కొత్తగూడెము, ములుగు ఆ పరిసర ప్రాంతంలో మాత్రమే మనకు చెదురుమదురుగా అక్కడక్కడ, అది కూడా అక్కడక్కడ మాత్రమే చెదురుమదురుగా మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. మిగతా ఏ ప్రాంతంలో తెలంగాణలో వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపించడం లేదు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల వాతావరణ సమాచారం అయితే ఇది. బంగాళాఖాతంలో ఉన్న అల్పపీడనము ఆంధ్రప్రదేశ్ తీరం వెంబడి దగ్గర వెళ్తే ఖచ్చితంగా మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఇంకొక పాసిబిలిటీ చెప్పుకున్నాం, కొంచెం దూరం నుంచి వెళ్తే గిన మనకు మోస్తారు వర్షాలు అనేసి. ఈ రెండు పాసిబిలిటీ మనకి కన్ఫర్మ్ అయితే అవ్వలేదు. రేపటి వీడియోలో మనకు ఖచ్చితంగా తెలుస్తుంది, ఖచ్చితమైన సమాచారం రేపు తెలుసుకుంటాము. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆదరిస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you thank you for watching this video.